Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: Sri Lankan Prime Minister goes down memory lane at alma mater. Sri Lankan Prime Minister, Sri Lanka ప్రధానమంత్రి, గోస్ డౌన్ మెమరీ లేన్ పాత జ్ఞాపకాలను తలుచుకున్నారు. గోస్ డౌన్ మెమరీ లేన్ అంటే పాత జ్ఞాపకాలను తలుచుకోవడం లేదా జ్ఞాపకాల్లో తేలియాడారు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. తలుచుకున్నారు లేదా పాత జ్ఞాపకాల్లో తేలియాడారు. ఎట్ ఆల్మా మ్యాటర్ పూర్వపు విద్యా సంస్థ. ఆల్మా మ్యాటర్ అంటే తను చదువుకున్నటువంటి పూర్వపు విద్యా సంస్థ. ఎంఏటిఈఆర్, ఎంఏటిటిఆర్ కాదు. మొత్తంగా Sri Lankan Prime Minister goes down memory lane at alma mater అంటే శ్రీలంక ప్రధానమంత్రి ఢిల్లీ యూనివర్సిటీ హిందూ కాలేజీని సందర్శించి తన విద్యార్థి దశ జ్ఞాపకాలను తలుచుకున్నారు. Harini Amarasuriya studied at Delhi University's Hindu College in nineteen ninety one. Praising India's diversity, she urged current students to never underestimate the power of asking difficult questions. Harini Amarasuriya studied. Harini Amarasuriya Sri Lanka ప్రధానమంత్రి చదివారు. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. At Delhi University's Hindu College, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఢిల్లీ విశ్వవిద్యాలయంలోని హిందూ కాలేజీలో చదువుకున్నారు. ఢిల్లీ యూనివర్సిటీస్ అంటే ఢిల్లీ విశ్వవిద్యాలయం యొక్క హిందూ కళాశాలలో చదువుకున్నారు. ఇన్ నైన్టీన్ నైన్టీ వన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. ప్రైజింగ్ ప్రశంసిస్తూ, ఇండియాస్ డైవర్సిటీ భారతదేశం యొక్క వైవిధ్యాన్ని ప్రశంసిస్తూ, she urged ఆమె కోరారు, కరెంట్ స్టూడెంట్స్ ప్రస్తుత విద్యార్థులను కోరారు. కరెంట్ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్, స్టూడెంట్స్ అనేది noun. To never underestimate the power of asking difficult questions, కష్టమైన ప్రశ్నలు అడిగే శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయొద్దని ఆమె కోరారు. నెవర్ అండర్ ఎస్టిమేట్ అంటే ఎప్పుడూ తక్కువ అంచనా వేయొద్దు. The power of asking difficult questions, కఠినమైన ప్రశ్నలను అడిగే శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయొద్దని ఆమె ప్రస్తుత విద్యార్థులను కోరారు. ఎవరు? శ్రీలంక ప్రధానమంత్రి Harini Amarasuriya. The acceptance of diversity and the importance of asking difficult questions are enduring memories of India for Sri Lankan Prime Minister Harini Amarasuriya, who began her first official visit to India on Thursday with a walk down memory lane to her alma mater, Delhi University's Hindu College. The acceptance of diversity, విభిన్నతను అంగీకరించటం.
అండ్ మరియు the importance of asking difficult questions, కఠినమైన ప్రశ్నలను అడగడం యొక్క ప్రాముఖ్యత, are enduring memories of India for Sri Lankan Prime Minister Harini Amarasuriya. ఇవే భారతదేశం గురించి శ్రీలంక ప్రధానమంత్రి హరిణి అమరసూర్య గారికి మిగిలిన చిరస్థాయి జ్ఞాపకాలు. The acceptance of diversity and the importance of asking difficult questions అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి. ఆర్ ఎండ్యూరింగ్ మెమరీస్ ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ఆర్ అనేది వెర్బ్. ఎండ్యూరింగ్ మెమోరీస్ అంటే చిరస్థాయి జ్ఞాపకాలు, ఆఫ్ ఇండియా భారతదేశం యొక్క చిరస్థాయి జ్ఞాపకాలు, for Sri Lankan Prime Minister Harini Amarasuriya. Sri Lanka ప్రధానమంత్రి హరిణి అమరసూర్య గారికి మిగిలిన చిరస్థాయి జ్ఞాపకాలు ఏంటవి? విభిన్నతను అంగీకరించడం మరియు కఠినమైన ప్రశ్నలు అడగడం యొక్క ప్రాముఖ్యత. ఇక్కడ హరిణి అమరసూర్య పక్కన హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Who began her first official visit to India. ఎవరైతే మొట్టమొదటిసారిగా భారత సందర్శన ప్రారంభించారో ఆమెని ఈ అమరసూర్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who began మొదలు పెట్టారు, హర్ ఫస్ట్ అఫీషియల్ విజిట్ ఆమె మొదటి అధికారిక సందర్శన, టు ఇండియా భారతదేశానికి, ఆన్ థర్స్డే గురువారం నాడు, with a walk down memory lane to her alma mater Delhi University's Hindu College. తన పాత విద్యా సంస్థ ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన హిందూ కాలేజీని సందర్శిస్తూ గత జ్ఞాపకాలను తలుచుకున్నారు. విత్ అంటే తో, a walk down memory lane అంటే తన గత జ్ఞాపకాలను తలుచుకున్నారు. ఇక్కడ ఇక్కడ a walk down memory lane అంటే గత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. టు హర్ ఆల్మా మ్యాటర్ అంటే పూర్వపు విద్యా సంస్థ, ఢిల్లీ యూనివర్సిటీస్ ఢిల్లీ యూనివర్సిటీ యొక్క విశ్వవిద్యాలయం యొక్క హిందూ కళాశాలను సందర్శిస్తూ గత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఎవరు? ఈ శ్రీలంకన్ ప్రధానమంత్రి హరిణి అమరసూర్య. She also met External Affairs Minister S Jaishankar, who said he had discussed India's continued support to Sri Lanka and strengthening India Sri Lanka cooperation in education and capacity building, addressed business leaders and attended a diplomatic reception. She also met External Affairs Minister S Jaishankar. ఆమె భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ను కూడా కలిశారు. మెట్ అనేది వి టూలో ఉంది. Meet V one, met V two, met V three. External Affairs Minister అంటే విదేశాంగ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్ను కూడా కలిశారు. ఈ జయశంకర్ పక్కన హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. ఇది సబ్జెక్ట్కు సంబంధించింది. Who said he had discussed India's continued support to Sri Lanka and strengthening cooperation in education and capacity building. Who said, ఎవరైతే చెప్పారో అతనే ఆ జయశంకర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. He had discussed ఈ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మనం పాస్ట్ పర్ఫెక్ట్ ఎప్పుడు యూజ్ చేయాలంటే గతంలో రెండు యాక్షన్స్ జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోను తర్వాత జరిగిన యాక్షన్ సింపుల్ పాస్ట్ టెన్స్లోను రాయాల్సి ఉంటుంది. He had discussed, అతను చర్చించారు అనేది ముందు జరిగింది. చర్చించిన తర్వాత అతను ఇలా చర్చించిన దాని గురించి చెప్పాడు కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాల్సి ఉంది. గతంలో రెండు యాక్షన్లు జరిగాయి. ముందు ఏం జరిగిందంటే అతను చర్చించాడు, తర్వాత అతను చర్చించిన దాన్ని చెప్పాడు కాబట్టి ముందు జరిగిన దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోను తర్వాత జరిగిన దాన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లోను రాయాల్సి ఉంటుంది. అతను చర్చించాడు. In India's continued support to Sri Lanka, శ్రీలంకకు భారతదేశం అందిస్తున్న నిరంతర సహాయంపై మరియు విద్యారంగం సామర్థ్యాభివృద్ధిలో ఇరు దేశాల మధ్య సహకారాన్ని బలోపేతం చేయడం గురించి చర్చించామని తెలిపారు. ఇండియాస్ కంటిన్యూడ్ సపోర్ట్, భారతదేశం అందిస్తున్న నిరంతర సహాయం, టు శ్రీలంక శ్రీలంకకు, అండ్ మరియు strengthening cooperation in education and capacity building, విద్యారంగం సామర్థ్యాభివృద్ధిలో ఇరు దేశాల మధ్య సహకారాన్ని బలోపేతం చేయడం. స్ట్రెంథనింగ్ అంటే బలోపేతం చేయడం, కోఆపరేషన్ సహకారాన్ని, ఇన్ ఎడ్యుకేషన్ విద్యారంగం, అండ్ మరియు కెపాసిటీ బిల్డింగ్ సామర్థ్యాభివృద్ధి. Addressed business leaders and attended a diplomatic reception. Addressed business leaders, addressed ప్రసంగించారు, బిజినెస్ లీడర్స్ వ్యాపార నాయకులను ఉద్దేశించి ప్రసంగించారు, అండ్ మరియు అటెండెడ్ ఏ డిప్లొమాటిక్ రిసెప్షన్ దౌత్యపరమైనటువంటి స్వాగత కార్యక్రమానికి హాజరయ్యానని విదేశాంగ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్ అన్నారు. On Friday the Sri Lankan Prime Minister will hold talks with Prime Minister Narendra Modi and is expected to deepening economic cooperation and connectivity between the two countries. On Friday శుక్రవారం, the Sri Lankan Prime Minister Sri Lanka ప్రధానమంత్రి Will hold talks with Prime Minister Narendra Modi. Will hold talks అంటే చర్చలు జరుపుతారు. విల్ అనేది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. హోల్డ్ టాక్స్ చర్చలు జరుపుతారు, with Prime Minister Narendra Modi ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో. అండ్ మరియు is expected to discuss deepening economic cooperation and connectivity between the two countries. రెండు దేశాల మధ్య ఆర్థిక సహకారం మరియు కనెక్టివిటీని పెంచుకోవడం గురించి చర్చించే అవకాశం ఉంది. అండ్ ఇది ఎక్స్పెక్టెడ్ అవకాశం ఉంది, టు డిస్కస్ చర్చించే అవకాశం, deepening economic cooperation deepening economic cooperation and connectivity between the two countries. ఈ సమావేశంలో ఇరు దేశాల మధ్య ఆర్థిక సహకారం మరియు అనుసంధానాన్ని మరింతగా బలపరచడం గురించి చర్చించే అవకాశం ఉందని అన్నారు. డీపెనింగ్ అంటే మరింతగా బలపరచడం, ఎకానమిక్ కోఆపరేషన్ ఆర్థిక సహకారం, అండ్ మరియు కనెక్టివిటీ అనుసంధానం, బిట్వీన్ the two countries ఇరు దేశాల మధ్య. మొత్తంగా శ్రీలంక ప్రధానమంత్రి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో చర్చలు జరుపుతారు మరియు రెండు దేశాల మధ్య ఆర్థిక సహకారం మరియు అనుసంధానం పెంచుకోవడం గురించి చర్చించే అవకాశం ఉంది. Miss Amarasuriya came to India as a student in nineteen ninety one at a time when universities in Sri Lanka were closed due to violence and strikes. Miss Amarasuriya Shrimati Amarasuriya came to India భారతదేశానికి వచ్చారు. కేమ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. యాజ్ ఏ స్టూడెంట్ ఒక విద్యార్థిగా వచ్చారు, ఇన్ నైన్టీన్ నైన్టీ వన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో, at a time when universities in Sri Lanka were closed. At a time అంటే ఆ సమయంలో, when universities in Sri Lanka were closed విశ్వవిద్యాలయాలు మూసివేయబడ్డాయి లేదా విశ్వవిద్యాలయాలు మూసివేసినప్పుడు. వెన్ అంటే అప్పుడు, యూనివర్సిటీస్ ఇన్ శ్రీలంక శ్రీలంకలో విశ్వవిద్యాలయాలు వర్ క్లోజ్డ్ మూసివేశారు లేదా మూసివేయబడ్డాయి, డ్యూ టు వలన, వైలెన్స్ హింసాత్మక ఘటనలు, అండ్ మరియు స్ట్రైక్స్ హింసాత్మక ఘటనలు మరియు సమ్మెల కారణంగా శ్రీలంకలోని విశ్వవిద్యాలయాలు మూసివేసినప్పుడు హరిణి అమరసూర్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విద్యార్థిగా భారతదేశానికి వచ్చారు. She studied sociology at Hindu College on an Indian government scholarship. ఆమె ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన హిందూ కాలేజీలో సమాజ శాస్త్రంలో భారత ప్రభుత్వ స్కాలర్షిప్ పై చదివారు. She studied అంటే ఆమె చదివారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. సోషియాలజీ సమాజ శాస్త్రాన్ని, ఎట్ హిందూ కాలేజ్ హిందూ కాలేజీలో, on an Indian government scholarship భారతదేశం యొక్క ప్రభుత్వ స్కాలర్షిప్ పై ఆమె చదివారు. Recalling the first time she entered Delhi with mixture of dreams, uncertainties, hopes, questions and also nervousness, she said the city had accepted her and made her feel at home.
Recalling గుర్తు చేసుకుంటూ the first time she entered Delhi with a mixture of dreams, uncertainties, hopes, questions and also nervousness. The first time మొదటిసారి, she entered Delhi ఢిల్లీలోకి అడుగు పెట్టినప్పుడు, విత్తో ఎ మిక్చర్ ఆఫ్ డ్రీమ్స్ అంటే వివిధ రకాల కలలు, అన్సర్టనిటీస్ అనిశ్చితులు, హోప్స్ ఆశలు, క్వశ్చన్స్ ప్రశ్నలు, అండ్ మరియు ఆల్సో నర్వస్నెస్ కొంత ఆందోళన కూడా. She said the city had accepted her and made her feel at home. ఈ మిశ్రమ భావాలతో తొలిసారి ఢిల్లీ నగరంలో అడుగు పెట్టాను, కానీ ఆ నగరం నన్ను ఆమోదించింది, అది నా ఇంటిలా ఉంది అని అన్నారు. She said ఆమె అన్నారు, the city had accepted her ఆమె ఆ నగరం నన్ను ఆమోదించింది అని అన్నారు. And made her feel at home అది నా ఇంటిలా అనిపించింది అని అన్నారు. ఏది అది? Delhi. This acceptance of diversity, she said, is what makes Delhi unique to her. This acceptance of diversity ఈ విభిన్నతను అంగీకరించే భావన, she said ఆమె చెప్పినట్లు, is what makes Delhi unique to her అదే ఆ ఢిల్లీను తనకు ప్రత్యేకంగా అనిపించే కారణం. ఆమె చెప్పినట్లు ఈ విభిన్నతను అంగీకరించే భావన అదే ఢిల్లీని తనకు ప్రత్యేకంగా అనిపించే కారణం. She said ఆమె చెప్పింది, is what makes Delhi unique to her అదే ఢిల్లీని తనకు ప్రత్యేకంగా అనిపించే కారణం. యూనిక్ అంటే ప్రత్యేకంగా ఉండడం. Three decades later, as she entered the same college gates, she was filled with nostalgia and also admiration. Three decades later అంటే మూడు దశాబ్దాల తర్వాత, అంటే ముప్పై సంవత్సరాల తర్వాత, as she entered same college gate అదే కాలేజీ గేట్లలో తిరిగి అడుగుపెట్టిన కారణంగా, యాజ్ అంటే ఇక్కడ కారణంగా, ఎంటర్డ్ ప్రవేశించింది లేదా అడుగుపెట్టింది, the same college gates అదే కాలేజ్ గేట్లలో, she was filled with nostalgia and also admiration ఆమె జ్ఞాపకాల మధురత మరియు ఆరాధనతో నిండిపోయింది. She was filled ఆమె నిండిపోయింది, విత్ నోస్టాలజియా జ్ఞాపకాల మధురతతో, అండ్ మరియు ఆల్సో అడ్మిరేషన్ ఆరాధనతో నిండిపోయింది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.